అత్తయ్య కిచెన్లో ఏం చేస్తున్నారు? వంట కూడా అంతా అయిపోయింది కదా?
ఈరోజు kitchen cleaning పెట్టుకున్నా నాన్న.
అవునా? పండగలు కూడా ఏం లేవు కదా అత్తయ్య, ఇప్పుడేం క్లీనింగ్?
పండగలు ఏం లేవు కానీ ఒక పండగ ఉంది, మీకు ముందు ముందు వీడియోస్లో చెప్తా నేను ఆ పండగ గురించి.
ఉమ్, ఆ, ఓకే.
ఇప్పుడైతే ఈరోజు ఉదయం ఐదు గంటలకు లేచిన kitchen cleaning చేస్తున్నా.
ఆ, ఉమ్,
కొంచెం కొన్ని షెల్ఫ్లు అయితే సర్దేశా.
ఓకే.
ఇప్పుడు స్టవ్ పక్కన షెల్ఫ్ సర్దుతున్నా. మా అత్తగారు సామాన్లు కొనేటప్పుడు చెప్పారు, ఎందుకమ్మా నీకు ఈ సామాన్లన్నీ డబ్బులు ఖర్చు తప్ప ఏముండదు, కొనబాకంటే నేనే ఆగకుండా పది కేజీల గిన్నె కావాలా, ఐదు కేజీల గిన్నె కావాలా, రెండు కేజీల గిన్నె కావాలా అని అన్ని గిన్నెలు అయితే కొన్నా. కొన్నా కానీ ఇప్పుడు కడగటానికి మాత్రం కష్టం అయిపోతుంది నాకు ఒక్కదానికి. పనోళ్ళు కూడా ఎవరు మాట వినట్లా, నేను ఒక్కదాన్నే కడగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది నాన్న.
ఆ,
మా అత్తగారు చెప్పిన మాట వినకుండా నేను కొన్నా కానీ నువ్వు మాత్రం కొనబాకు నాన్న, నువ్వు కొనబాకు.
ఆ. సరే అత్తయ్య.
ఎందుకంటే నేనంటే ఎట్నో గట్ట కడుగుతున్నా కానీ
మీకున్నే ఓపికలు ఇప్పుడు మా వాళ్ళకి ఎక్కడ ఉంటున్నాయి ఓపికలు? అన్ని మిషన్లే గాని.
అదే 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 నాన్న. మరి ఇటు షెల్ఫ్లు అయితే నీట్గా కడిగేసి సర్దుకున్నా.
ఓకే.
ఇక పెద్ద గిన్నెలన్నీ పైనే బస్తాలలో కట్టి పెట్టేసిన.
ఆ,
రేపు ఉదయం అయితే ఫ్రిడ్జ్ చదరాలి. ఇక దేవుడి రూమ్ సర్దుకోవాలంటే దేవుడి షెల్ఫ్కి మాత్రం స్నానం చేసి సర్దుకోవాలా.
ఓకే. ఉమ్,
ఈరోజు మాత్రం స్నానం చేయకుండా ఉదయం ఐదు గంటల నుంచి స్టార్ట్ చేస్తే పన్నెండు అయింది నాన్న నాకైతే.
ఆ, ఓకే.